గద్దొచ్చి కోడి పిల్లని ఎతకపోయినట్టుగా ఈ ఇమ్మటి రవి అనే వ్యక్తి థియేటర్లలో ఒక్కోసారి ప్రత్యక్షం అవ్వకముందే ఐబొమ్మలో ప్రత్యక్షం అయిపోయాయండి. అతను ఏమైతే టార్గెట్ చేయాలో ఆ టార్గెట్ పూర్తి చేసి టక్కన వెళ్ళిపోతా ఉంటారు అనమాట. ఎంతో కష్టపడి శ్రమపడి ఎండనక వాననక రేయనక పగలనక వాళ్ళు శ్రమపడి ఎంతో కష్టపడి పోలీసులకు దొరకకుండా కూడా దాదాపు ఐదు సంవత్సరాల కాంచి సినిమా హీరోలకు కావచ్చు, సినిమా నిర్మాతలకు కావచ్చు, సినిమా డైరెక్టర్లకు కావచ్చు, సినిమా వర్గాలకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ప్రాణం మళ్ళీ లేచి వచ్చినంత పనైందండి. పోలీసులకు కూడా నేను దొరకను, కావాలంటే మీరు నన్ను పట్టుకొని ట్రై చేయండి అని సినిమా హీరోలకే సినిమా చూపించినంత పని చేసిండండి ఇన్ని సంవత్సరాల పాటు. వీళ్ళు షాక్. ఏం చేస్తారు మీరు? దాదాపు నాలుగైదు వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసేస్తున్నారు. టిక్కెట్లు పెట్టుకొని సినిమాకి వెళ్ళి సినిమా ఒకవేళ చూసినట్లయితే రెండు వేల నుంచి మూడు వేల రూపాయల దాకా ఖర్చు అవుతా ఉంటే, అంటే పాప్కార్న్ కావచ్చు, ఐస్ క్రీమ్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దాదాపు ఒక కుటుంబం సినిమాకి వెళ్ళి చూడాలంటే ఈ రోజులలో మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి అదేదో మేము ఇంట్లో నుంచే చూసేస్తామనే అభిప్రాయాన్ని కూడా వచ్చారనమాట. అయినా సరే కొంతమంది ఖర్చుకు వెనకాడి థియేటర్లకు వెళ్ళే వాళ్ళు కాదనమాట. ఇటు సినిమా ఇండస్ట్రీని కూడా గజగజలాడించిండు. ఎందుకంటే ఎప్పుడు ఏ సినిమా తీస్తే మనం ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తీసిన ఈ సినిమా ఎవరి చేతిలోకి ఎప్పుడు వెళ్ళిపోయిందో ఒక టెన్షన్. వంద గొడ్లు తిన్న రాబందు కూడా ఒకే గాలి వానకు ఇదైనట్టుగా దేశం కానీ దేశంలో వీళ్ళు ఉంటారు. ఈ నెట్వర్క్ మొత్తం వాళ్ళ చేతిలో ఉంటుంది. వాడు దొరకడు, ఈ సినిమాలు తీయడం ఆగదు. ఈ సినిమాలు తీస్తూనే ఉన్నారు, వాడు తెలియకుండా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ దెబ్బతో సినిమా ఇండస్ట్రీకి పట్టిన దరిద్రం మొత్తం కూడా వదిలినట్టయిందండి. ఎందుకంటే దాదాపు నాకు తెలిసి ఒక ఐదు సంవత్సరాల కానుంచి, అంటే ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి అనుకుంటా, సినిమా ఇండస్ట్రీలో ఉన్న నిర్మాతలకు కావచ్చు, డైరెక్టర్లకు కావచ్చు, ముఖ్యంగా సినిమా హీరోలకు కూడా కావచ్చు, ఇమ్మడి రవి అనే ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాల పాటు చుక్కలు చూపించిండనే చెప్పొచ్చండి. ఎందుకంటే సినిమా వాళ్ళు వాళ్ళు ఏ సినిమా తీసినా కానీ అసలు ఆ సినిమా రిలీజ్ అవ్వకముందే, ఒక్కోసారి థియేటర్లకు రాకముందే గద్దొచ్చి కోడి పిల్లని ఎతకపోయినట్టుగా ఈ ఇమ్మటి రవి అనే వ్యక్తి వీళ్ళు తీసిన సినిమాలు థియేటర్లలో ఒక్కోసారి ప్రత్యక్షం అవ్వకముందే ఐబొమ్మలో ప్రత్యక్షం అయిపోయాయండి. మనం కొన్ని కొన్ని సినిమాలలో చూసాం, ఒక హీరో అతను ఏదన్నా టార్గెట్ పెట్టుకొని అక్కడ దొంగతనం చేయాలన్నా, లేకపోతే స్మగ్లింగ్ చేయాలన్నా, లేకపోతే ఏదన్నా బంగారం ఉన్నా ఏదున్నా సరే ఎంతమంది సెక్యూరిటీ ఉన్నా కానీ కళ్ళు మూసి తెరిసేలోపు అతను ఏమైతే టార్గెట్ చేయాలో ఆ టార్గెట్ పూర్తి చేసి టక్కన వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అది సినిమా. కానీ ఎలాంటి సినిమా అయినా సరే, అది రెండు కోట్లు కావచ్చు, మూడు కోట్లు కావచ్చు, పది కోట్లు కావచ్చు, రెండు మూడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమపడి ఎండనక వాననక రేయనక పగలనక వాళ్ళు శ్రమపడి ఎంతో కష్టపడి తీరా సినిమా థియేటర్లకు వచ్చిందో లేదో ఇరవై నాలుగు గంటలు తిరగకముందే కొన్ని కొన్ని వెబ్సైట్లలో దర్శనమిచ్చాయి అన్నమాట. మరి వీళ్ళకి ఏం అర్థమయ్యేది కాదు. మరి ఇంకేం చేయాలి? పోలీసులకు దొరకకుండా కూడా దాదాపు ఐదు సంవత్సరాల కాంచి ఈ వ్యక్తి అనేది దొరకలేదండి ఇంతవరకు. కానీ ఈ నెల పదిహేనవ తారీఖున సడన్గా అతన్ని, అంటే ఐబొమ్మ నిర్వాహకుడిని అరెస్టు చేసినట్టుగా వార్తలు వచ్చేలాటికి సినిమా హీరోలకు కావచ్చు, సినిమా నిర్మాతలకు కావచ్చు, సినిమా డైరెక్టర్లకు కావచ్చు, సినిమా వర్గాలకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ప్రాణం మళ్ళీ లేచి వచ్చినంత పని అయిందండి. అంతలా వీళ్ళందరినీ కూడా భయపెట్టిందనమాట. ఎందుకంటే ఒక నిర్మాత దాదాపు ఇప్పుడు సినిమాలు ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. ఎందుకంటే కొన్ని కొన్ని మూడు వందల కోట్లు అంటారు, నాలుగు వందల కోట్లు అంటారు, దాదాపు వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి కూడా ఇప్పుడు సినిమాలు తీస్తున్నారు అన్నమాట. ఇంతకుముందు ఈ ఇమ్మడి రవి అనే వ్యక్తి పోలీసులకు కూడా నేను దొరకను, కావాలంటే మీరు నన్ను పట్టుకొని ట్రై చేయండి అనే విధంగా కూడా మాట్లాడిండట. అసలు ఇతనికి ఎంత ధైర్యం ఉండాలా? పోలీసు వాళ్ళను కూడా నన్ను పట్టుకోండి చూద్దాం అన్నట్టుగా అతను మాట్లాడిందంటే, అంటే అతను ఒకటి అనుకోవచ్చు, ఇంకా నేను ఎవరు ఎతికినా, నేను ఎక్కడున్నానో, ఏం చేస్తున్నానో, అసలు నేను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తినో, ఏ దేశానికి సంబంధించిన వ్యక్తినో మీరు నన్ను పట్టుకోలేరు అన్నట్టు కూడా అతను మాట్లాడింది అనమాట. దీన్ని పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని ఈ నెల పదిహేనో తారీఖున ఆయన అరెస్ట్ చేశారండి. కానీ అతను అరెస్టుకు అతనే కారణం అన్నట్టు ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళు పడ్డారంటూ చూసారా? అదేవిధంగా ఇతని భార్యకి ఇతనికి కొన్ని గొడవలు ఉన్నాయట. కొన్ని గొడవలు ఉండటం కారణంగా విడాకుల కోసం వీళ్ళు ప్రయత్నాలు చేసే సమయంలో అతను హైదరాబాదుకు వచ్చిన తర్వాత అతను అరెస్ట్ చేశారట. అంటే ఈ వ్యక్తి విశాఖపట్నానికి సంబంధించిన వ్యక్తి అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే నిన్న అంటే ఇతన్ని పట్టుకున్న సందర్భంగా ప్రెస్ వాళ్ళందరినీ పిలిచి సజ్జనార్ సారు, అలాగే చిరంజీవి గారు, నాగార్జున గారు, రాజమౌళి, నిర్మాత దగ్గుబాటి సురేష్ గారు, వీళ్ళందరూ కూడా అతను అరెస్ట్ అవ్వటం ఇతను అరెస్ట్ అవ్వటం చాలా సంతోషంగా అనిపించింది అన్నట్టు వీళ్ళందరూ మాట్లాడారనమాట. కానీ సినిమా హీరోలకే సినిమా చూపించినంత పని చేసిండండి ఇన్ని సంవత్సరాల పాటు. ఒక సినిమా, రెండు సినిమాల, దాదాపు కొన్ని వేల సినిమాలు. ఏ సినిమా అక్కడ రిలీజ్ అయిందంటే వెంటనే ఇరవై నాలుగు గంటలు తిరగకముందే కొన్ని వెబ్సైట్లలోకి వెళ్ళిపోయాయి అన్నమాట. వీళ్ళు షాక్, ఏం చేస్తారు? వాళ్ళ చేతుల్లో ఏమైనా ఉందంటే వాళ్ళు ఏదైనా చేయగలరు. అసలు ఏ థియేటర్ నుంచి ఆ ప్రింట్ అనేది వెళ్తుందో అసలు ఎవరికి అర్థమయ్యేది కాదు. కానీ మంచి హెచ్డి క్వాలిటీలో ఈ సినిమాలు వచ్చాయట. దానివల్ల చాలామంది కూడా థియేటర్లకు రాకముందే ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోవటం, డౌన్లోడింగ్ చేసుకోవటం, ఎందుకంటే హెచ్డి క్వాలిటీలో ఉండేయట, ఆ టీవీలోనో లేకపోతే సెల్ ఫోన్లోనో చూసేయటం. ఎందుకంటే చాలామంది అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయంటే, అంతకుముందు కూడా సినిమా రేట్లు అంటే సినిమా టిక్కెట్ రేట్లు మీరు దాదాపు నాలుగైదు వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసేస్తున్నారు. సినిమా తీసేసిన తర్వాత మేము ఫ్యామిలీ అంటే కుటుంబంలో ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. ఆ నలుగురు ఐదుగురు కూడా టిక్కెట్లు పెట్టుకొని సినిమాకి వెళ్ళి సినిమా ఒకవేళ చూసినట్లయితే, అంటే జనాల అభిప్రాయం అనేది అలా మారిపోయింది. మాకు దాదాపు రెండు వేల నుంచి మూడు వేల రూపాయల దాకా ఖర్చు అవుతూ ఉంటే, అంటే పాప్కార్న్ కావచ్చు, ఐస్ క్రీమ్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, తినుబండారాలతో మొత్తం ఖర్చుతో సహా ఈ కుటుంబ సభ్యులు సినిమా చూడటానికి టికెట్ రేట్లు, అలాగే ఈ తినుబండారాలు, దాదాపు ఒక కుటుంబం సినిమాకి వెళ్ళి చూడాలంటే ఈ రోజులలో మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి అదేదో మేము ఇంట్లో నుంచే చూసేస్తామనే అభిప్రాయానికి కూడా వచ్చారనమాట ఇసంటి వెబ్సైట్లు చేయబట్టి. వాస్తవంగా చెప్పాలంటే మనం సెల్ ఫోన్లో చూసినా లేకపోతే మన టీవీలలో చూసినా అది ఎంత మంచి సినిమా అయినా సరే, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ నిర్మాత, డైరెక్టర్, హీరో ఎంత కష్టపడి తీసినా సరే టీవీలో చూసినా లేకపోతే సెల్ ఫోన్లో చూసినా మనకంత థ్రిల్లింగ్ అనేది ఉండదు. సినిమా ఒకవేళ బాగుందంటే బాగుందనొచ్చు, కానీ థియేటర్లో చూసినంత అట్రాక్షన్ అనేది మనకు టీవీలోనూ సెల్ ఫోన్లో కనబడుతుంది అనమాట. అయినా సరే కొంతమంది ఖర్చుకు వెనకాడి థియేటర్లకు వెళ్ళే వాళ్ళు కాదనమాట. దీనివల్ల సినిమా ఇండస్ట్రీలో దాదాపు ఇప్పటకు మూడు వేల కోట్ల రూపాయల లాస్ వచ్చిందన్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఈ ఇమ్మడి రవి అనే వ్యక్తి విశాఖపట్నానికి సంబంధించిన వ్యక్తి అయినా కరీబియన్ దీవుల నుంచి తన నెట్వర్క్ మొత్తం పనిచేసేదట. ఇటు సినిమా ఇండస్ట్రీని కూడా గజగజలాడించిండు. ఎందుకంటే ఎప్పుడు ఏ సినిమా తీస్తే మనం ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తీసిన ఈ సినిమా ఎవడి చేతిలోకి ఎప్పుడు వెళ్ళిపోయిందో ఒక టెన్షన్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలకు, సినిమా నిర్మాతలు కావచ్చు, సినిమా హీరోలకు కావచ్చు. ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన సినిమా మన చేతుల్లో లేకుండా సడన్గా ఎవడో వచ్చి దొంగిలించుకొని పోతుంది కదా, మన పరిస్థితి ఏంటి? ఇలాగే ఒకవేళ అతను దొరకకుండా ఉంటే మన పరిస్థితి ఏంటని చెప్పేసి సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దల పెద్ద పెద్ద అగ్ర హీరోల నుంచి, చిన్న హీరోల నుంచి, నిర్మాతల నుంచి, డైరెక్టర్ల నుంచి మొత్తం కూడా తలబట్టుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. చివరకు ఏమైందండి, చట్టం అనేది ఒకటి ఉంది. ఎవరు కూడా చట్టానికి వ్యతిరేకంగా చేసినా, చట్టాన్ని మన చేతిలోకి తీసుకున్న వాళ్ళకి ఇదే పరిస్థితి ఎదురైందనమాట. వంద గొడ్లు తిన్న రాబందు కూడా ఒకే గాలి వానకు ఇదైనట్టుగా మనం ఒకసారి సినిమా కళాకారుల గురించి, సినిమాలో పనిచేసే కార్మికుల గురించి ఎన్నాళ్ళ కాంచో పావలా పావలా వెనకాలేసుకొని కొద్దో గొప్ప అంటే మనం పనిచేసింది కాకుండా నలుగురికి పని కల్పిద్దామనే ఒక నిర్మాత ఒక సినిమా తీసేటప్పుడు ఒక్క సినిమాకి దాదాపు వాళ్ళు క్లాప్ మొదటి రోజు ముహూర్తం కానుంచి సినిమా మొత్తం ఎండింగ్ అయిపోయే దాకా కూడా పదివేల నుంచి దాదాపు ఒక పదిహేను వేల మంది కూడా ఆ సినిమాకి పనిచేస్తారండి. అంతమందిని ఆ సినిమా అనేది పోషిస్తుందా లేదా? చాలామంది సినీ కార్మికులు ఆ సినిమా మీదే ఆధారపడి ఉంటారు. ఆ సినిమా చేసినప్పుడే లేదా ఆ సినిమాకి ఒక లైటింగ్ బాయ్ కానుంచి నీళ్ళు అందించే వాళ్ళ కానుంచి భోజనాలు వండి వడ్డిచ్చే వాళ్ళ వరకు కూడా వాళ్ళు ఇక్కడ పనిచేసుకోవాలా, ఇంట్లో వాళ్ళ కుటుంబాన్ని చూసుకోవాలన్నమాట. అంటే ఇలాంటి వ్యక్తుల వల్ల సినిమా ఇండస్ట్రీ అనేది సర్వనాశనం అయిపోతూ ఉంటే మనం ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాల పాటు ఆ సినిమా తీసి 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 ఎన్నో డబ్బులు వెచ్చించి ఖర్చు పెట్టి ఒక నిర్మాత తన సొంత డబ్బులే కాకుండా ఆస్తులు కూడా అమ్ముకొని సినిమా మొత్తం చేతికొచ్చిన తర్వాత సినిమా థియేటర్లోకి వెళ్ళిందో లేదో ఇరవై నాలుగు గంటల తిరగకముందే ప్రత్యక్షం అయిపోవడం అనమాట వేరే వెబ్సైట్లలో. మరి ఇంకెట్లా ఏం చేస్తారు వాళ్ళు? ఇలాంటి వాళ్ళను ఎప్పుడు కూడా ప్రోత్సహించకూడదు. ఇలాంటి వాళ్లకు శిక్ష పడాల్సిందే. ఎందుకంటే ఒక నిర్మాత అతనికి లాస్ వచ్చిందంటే రోడ్డును పడే అవకాశాలు ఉంటాయి. మరి ప్రతి ఒక్క నిర్మాత కూడా సినిమా తీయాలంటే భయపడుతున్నారు. మరి ఏం చేయాలి?
దేశం కానీ దేశంలో వీళ్ళు ఉంటారు. ఈ నెట్వర్క్ మొత్తం వాళ్ళ చేతిలో ఉంటుంది. వాడు దొరకడు, ఈ సినిమాలు తీయడం ఆగదు. ఈ సినిమాలు తీస్తూనే ఉండరు, వాడు తెలియకుండా లాక్కుపోతూనే ఉండరు. పరాయి సొమ్ము అనేది పాపంతో సమానం అంటారు. మరి పరాయి సొమ్ము పాపంతో సమానమైనప్పుడు ఈ నిర్మాతలు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అతను సినిమా తీసిన తర్వాత ఈ పరాయి వచ్చేసేసి సినిమా తీసుకుని వెళ్ళిపోవటం. టెక్నాలజీ అనేది మంచికి ఉపయోగించుకోవచ్చు, దానిలో తప్పేం లేదు. కానీ కొంతమంది ఇలాంటి వాళ్ళు అదే టెక్నాలజీని ఉపయోగించి చెడుకు ఉపయోగిద్దామని చెప్పి చూస్తున్నారనమాట. మంచికి ఉపయోగిస్తే వంద మందికి మనం పలికి పని కల్పించవచ్చు. కానీ చెడుకు అనేది ఉపయోగించినప్పుడు లక్షల మంది దీని మీద ఆధారపడి కార్మికులు వాళ్ళకి అన్నం దొరకకుండా పోయింది. సో ఇది అండి, ఎట్టకేలకైతే ఈ వ్యక్తిని పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఇతను వెనకాల ఎంతమంది ఎంతమంది ఉందనేది ఇంకా పూర్తి వివరాలు తెలియదు. ఈ మధ్యనే పట్టుకున్నారు కాబట్టి కొన్ని రోజుల తర్వాత పూర్తి వివరాలు అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇది అండి ఇవాటి స్టోరీ. ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ తెలపండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇలాగే మా వీడియోను చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ సెలవు. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.